విజయవాడ మహానగరంలో ఇంద్రకీలాద్రి చూస్తున్నాం మనం. శ్రీ దుర్గమ్మకి ఆషాఢం సారెలు తీసుకెళ్తున్నారు భక్తులు చూడండి. వేలాదిగా తండోపతండాలుగా మహిళలు రాష్ట్రంలో నలుమూలల నుంచి కూడా ప్రతిరోజు ఈ విధంగా రాకపోకలు సాగిస్తున్నారు. అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఈ విధంగా ఇంద్రకీలాద్రి సన్నిధికి చేరుకుంటున్నారు. సుదూర ప్రాంతాల నుంచి, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం నుంచి కూడా, ఇటువైపు తిరుపతి నుంచి, చాలా ప్రాంతాల నుంచి, అటు హైదరాబాద్ నుంచి కూడా చాలామంది మహిళలు అమ్మవారికి ఆషాఢం సారెలు సమర్పిస్తున్నారు అత్యంత భక్తి శ్రద్ధలతో. గతం కంటే మిన్నగా ఇంద్రకీలాద్రి విజయవాడ దుర్గా భవాని అమ్మవారికి అలంకారాలు చేయటంలోనూ, భక్తులకి వసతులు కల్పించడంలో దేవస్థానం వారు ప్రముఖ పాత్ర వహిస్తున్నారనే చెప్పాలి. అన్ని సౌకర్యాలు కలగజేస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి రాకపోకలు సాగించేందుకు అనువుగా విజయవాడ రైల్వే స్టేషన్ నుంచి, విజయవాడ బస్ స్టేషన్ నుంచి ప్రత్యేకంగా దేవస్థానం వారి బస్సు సర్వీసు కూడా ఉంది. విజయవాడ రైల్వే స్టేషన్లో అందుబాటులో ఉంటుంది దుర్గమ్మ వారి బస్సు. అదేవిధంగా విజయవాడ బస్సు స్టేషన్లో కూడా అమ్మవారి బస్సు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా ప్రత్యేక వాహనాల ద్వారా, ఆటోల ద్వారా సుదూర ప్రాంతాల నుంచి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటూ ఈ విధంగా వస్తూ ఉంటారు చూడండి మహిళలు. సుదూర ప్రాంతాల నుంచి అమ్మవారి మొక్కులు ప్రతి ఆషాఢ మాసంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ విధంగా పూజా కార్యక్రమాలు సమర్పిస్తూ ఉంటారు మహిళలు. ఏదైనా సరే గతం కంటే మిన్నగా భక్తులు రాకపోకలు సాగిస్తున్నారని ఇక్కడ చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఇంద్రకీలాద్రి దిగువ భాగం మనం చూస్తున్నాం. భక్తులకి కావలసిన వస్తు సామాగ్రి, పూజా సామాగ్రి అంతా ఇక్కడ కొట్లలో, ఇక్కడ ఈ చూస్తున్న కొట్లలో మనకి లభిస్తాయన్నమాట. పూజా సామాగ్రి అన్నీ ఇక్కడే ఉంటాయన్నమాట. అమ్మవారికి సంబంధించిన వస్తువులన్నీ కూడా, పూజకి సంబంధించిన వస్తువులన్నీ ఇక్కడే మనం కొనుగోలు చేయవచ్చు. అన్ని రకాల వస్తువులు ఈ ఇంద్రకీలాద్రి దిగువ భాగంలోనే మనం చూస్తున్నాం చూడండి. ఇటువైపుగా ప్రత్యేకంగా ఇంద్రకీలాద్రి అమ్మవారికి వేయించేసి ఉన్న అమ్మవారికి ప్రత్యేకంగా కాటేజీ నిర్మాణం కోసం కొన్ని నిర్మాణాలు చేపట్టారు దేవస్థానం వారు. ఏదైనా భవిష్యత్తులో వసతులు కల్పించేందుకు కొన్ని చర్యలు తీసుకుంటున్నామని అధికారులు తెలియజేస్తున్నారు.
దుర్గమ్మ సన్నిధి విజయవాడ మనం చూస్తున్నాం. దుర్గామాతగా, భవానీమాతగా ఎంతో ప్రసిద్ధి చెందిన అమ్మవారి సన్నిధి ఇది. శ్రీ కనకదుర్గమ్మ ఆషాఢం సారీలు సమర్పిస్తున్నారు మహిళలు. భక్తి శ్రద్ధలతో ముందుకు సాగిపోతున్నారు. సుదూర ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు, మొక్కులు చెల్లిస్తున్నారు. అదేవిధంగా రాజకీయ నాయకులు, అధికారులు, సామాన్య ప్రజలు, రైతులు అందరూ కూడా చాలా దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చేస్తున్నారు చూడండి. ఇక్కడ బిల్డింగ్ కూడా ఇక్కడికి వచ్చే భక్తుల సౌకర్యం కోసం కాటేజీల నిర్మాణం, ఈ విధంగా కళ్యాణ మండపాలు, ఇలా భక్తులకి మౌలిక వసతులు కల్పించేందుకు ఇక్కడ కొన్ని నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇంద్రకీలాద్రి దిగువ భాగం మనం చూస్తున్నాం. ఆ కనిపించే రోడ్డు కనకదుర్గమ్మ వారధి. అంటే భవానీపురం నుండి విజయవాడ బస్సు స్టేషన్ వరకు ఆ వారధి మీద నుంచి వెళ్ళిపోవచ్చు. గతంలో ఈ వారధి లేని కారణం చేత ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయ్యేది. ఈ వారధి నిర్మించారు కాబట్టి భవానీపురం వరకు నేరుగా వెళ్ళిపోవచ్చు అనమాట. విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్ నుంచి డైరెక్ట్గా భవానీపురం వరకు వెళ్ళిపోవచ్చు. భక్తులు వేచి ఉండు వసతి శాల అనమాట ఇక్కడ. ఇక్కడ అమ్మవారి సన్నిధిలో సేద తీరుస్తారు భక్తులు. సుదూర ప్రాంతాల నుంచి చాలామంది కూడా భక్తులు వస్తున్నారు చూడండి. విజయవాడ సిటీలో కనకదుర్గమ్మ సన్నిధి మనం చూస్తున్నాం. ఆషాఢం బోనాలు, ఆషాఢం సారెలు సమర్పించేందుకు భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో వస్తున్నారు. సుదూర ప్రాంతాల నుంచి ఉద్యోగులు, రైతులు, సామాన్య ప్రజలు, కార్మికులు, అందరూ మహిళలు. ఈ కనిపించే ఫ్లైఓవర్ బ్రిడ్జి భవానీపురం వైపు వెళ్తుందన్నమాట. విజయవాడ బస్టాండ్ సమీపంలో రాజీవ్ గాంధీ పార్క్ నుంచి భవానీపురం వరకు ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరిగింది. హైదరాబాద్ వెళ్ళే వాహనాలన్నీ కూడా ఈ పై ఫ్లైఓవర్ మీదుగా వెళ్ళిపోతాయి. చాలా కాలం ఆగినప్పటికీ ఇటీవల కాలం ఈ బ్యారేజీ ప్రారంభం చేశారు. ఏదైనా ప్రయాణికులకు కానీ భక్తులకు కానీ రాకపోకలు సాగించేందుకు ఈ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఎంతో ఉపకరిస్తుందనే చెప్పాలి. భవానీ మాలలో భవానీ దీక్షలు తీసుకున్నప్పుడు ఈ ప్రాంతం ఇంకా రద్దీగా కిక్కిరిసిన భక్త సమూహం మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఆషాఢం పూజలు చేస్తున్నారు అమ్మవారికి మహిళలు. విజయవాడ పాత బస్తీలో ఇంద్రకీలాద్రి సమీపంలో మనం చూస్తున్నాం. ఇటు నుంచి వెళ్ళినట్టయితే మనం కృష్ణానది వైపు వెళ్ళిపోవచ్చు, ప్రకాశం బ్యారేజ్ వైపు వెళ్ళిపోవచ్చు. కుడి చేయి వైపు వెళ్తే ప్రకాశం బ్యారేజ్ వస్తుంది, ఎడమ చేయి వైపు వెళ్తే కాళేశ్వరం మార్కెట్ డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. వినాయకుని స్వామి గుడి ఇటుగా వెళ్ళిపోవచ్చు ఎడమ చేయి వైపు. కుడి చేయి వైపు ప్రకాశం బ్యారేజ్ వెళ్ళిపోవచ్చు. కృష్ణానది సుదూరంగా కనిపిస్తుంది మనకి కృష్ణానది.
చాలా దూర ప్రాంతం చూడండి. అటు నుంచి వెళ్తే ఆ కనిపించే కొండ సీతానగరం కొండ. ప్రకాశం బ్యారేజ్ మీదుగా చాలామంది వస్తూ ఉంటారు. అమ్మవారికి బోనాలు ఈ సారెలు సమర్పించే దిశగా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ఊరేగింపుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. దుర్గమ్మకు ఆషాఢం సారెలు సమర్పిస్తున్న తీరు మనం చూస్తున్నాం. విజయవాడ పాత బస్తీలో, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో, విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, విజయవాడ పాత బస్తీ పశ్చిమ నియోజకవర్గం మనం చూస్తున్నాం. విజయవాడ సిటీ ఇంద్రకీలాద్రి సన్నిధి మనం చూస్తున్నాం. దుర్గమ్మ సన్నిధి.